కలిగినటువంటి మనస్సు నీలో ఉండాలి, దీర్ఘశాంతము కలిగినటువంటి గుణలక్షణాలు నీలో ఉండాలి. నువ్వు ఇవన్నీ ధరించుకోవాలి. అసలు నువ్వు ధరించుకోవలసినటువంటి విషయాలు ఏమున్నాయి ఉన్నాయంటే ఇవే. ఇవి మాత్రమే ధరించుకో. ఏవి పడితే ధరించుకొని, ఏది పడితే ఏ చెత్త పడితే చెత్త మాట్లాడిన మాట్లాడి నీ మైండ్లో పెట్టుకొని అవి ధరించుకొని వాటితో జీవిస్తే చెద పురుగులాగా పాడైపోతుంది నీ జీవితం అంతా కూడా. గందరగోళ పరిస్థితిని ఎవరు సృష్టించుకుంటారు అంటే ఎవరైతే అందరూ నీ కుటుంబం నీ కుటుంబం గురించి తప్ప నీ గురించి తప్ప ఊర్లో ఉన్న వారందరూ వార్తలు నీకు కావాలని ఉంటావో వాళ్ళ జీవితం ఖచ్చితంగా గందరగోళ పరిస్థితిలోకి వెళ్తుంది. ఎవరు వెళ్ళకపోతే నీకెందుకు, నువ్వేం చేయగలవు? నీ వల్ల ఏమన్నా అవుతుందా అంటే ఏమీ చేయలేవు, కానీ చెప్పేయాలి. వాళ్ళ గురించి చెప్పుకుంటూ తిరగాలి. అదే సాటిస్ఫాక్షన్, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు. అది ఉండాలి మనిషికి, అది లేకపోతే బతకలేడు. ఎవరైనా కృంగిపోతుంటే వాళ్ళ పైకి లేపుదామని చూడరు. ఎవరైనా మునిగిపోతుంటే ఆయన పైకి లేపుదామని చూడరు. అబ్బబ్బబ్బబ్బ ఎంత చక్కగా మునిగి, ఎంత చక్కగా వెళ్ళిపోయాడు, ఎంత చక్కగా వెళ్ళిపోయాడు. మనుషులు సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఎవడైనా పాడైపోతే ఆనందపడేటువంటి మనుషులండి ఈ రోజుల్లో. ఈ రోజులు ఎంత గందరగోళంగా ఉన్నాయో తెలుసా మీకు అందరికీ? అందుకే బైబిల్ గ్రంథకర్త ఒక మాట అంటాడండి, కీర్తనకారుడు నూట పద్దెనిమిదో కీర్తనలో నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనం చూడండి. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనం చూడండి.
మనుషులను నమ్ముట కంటే
మనుష్యులను నమ్ముట కంటే దేవుడును ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముట కంటే
రాజులను, అధికారులను, అధిపతులను, రాజకీయ నాయకులను నమ్ముట కంటే దేవుడును ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట.
దేవుడైనా మోక్షానికి చేరుస్తాడు, కానీ ఈ యొక్క నీ చుట్టూ తిరిగే పనికిమాల చెత్త మనుషుల్ని నువ్వు నమ్మితే, వ్యర్థమైన వారిని నువ్వు నమ్మితే నీ జీవితం గందరగోళ పరిస్థితిలోకి వెళ్తుంది, గందరగోళ స్థితిలోకి వెళ్ళిపోయేది. అన్యాయం నీకు నువ్వే చేసుకుంటావు. చూడండి, జెండాలు పట్టుకొని తిరిగినోడికి చివరికి జెండా ఏమి మిగిలిద్ది? ఏమీ మిగిలింది. ఏం మిగిలిందిరా అంటే జెండానండి. మరి ఎన్ని సంవత్సరాల నుంచి పట్టుకొని తిరుగుతున్నావు? ఎన్ని సంవత్సరాలు పట్టుకొని మిగిలినా జెండానే మిగిలింది నాకు, ఇంకేం లేదు. అరే ఏంట్రా ఒక పదవ కూడా ఇవ్వలేదంటే వచ్చే అబ్బాయి ఏమి ఇవ్వలేదు, అడిగితే తోసేస్తానన్నారు బయటికి.
జెండా అడక్కో జెండా మొయ్యి. జెండాలో పదవంట అడక్క కానీ జెండాను మొయ్యి. జాగ్రత్త. మొయ్యడమైన స్థితి మోసినంత వరకే. పనోడు ఎప్పటికీ పనోడే కానీ యజమానుడు కాడు. అవుతున్నా సరే అవనివ్వడు. ఒకవేళ యజమానుని అవుతూ అవ్వాలనుకుంటున్నానండి అంటే నా నాకే టెండర్ ఆడతావురా నువ్వు, బయటికి పో నువ్వు. దయచేసి జాగ్రత్త గమనించుకోండి, మీరు జాగ్రత్త గమనించుకోండి. రాజులను నమ్ముట కంటే మనుషులను నమ్ముట కంటే దేవుణ్ణి నమ్ముట మేలు. ప్రశాంతంగా బ్రతకొచ్చు, ఏ గందరగోళం లేకుండా. దేవుణ్ణి నమ్ముకున్నాడు ఏం చేస్తాడంటే ప్రశాంతంగా పని చేసుకుంటాడు, హాయిగా బ్రతుకుతాడు, వెళ్ళిపోతాడు, వస్తాడు, అంతే. నలుగురికి చేతనైతే మేలు చేస్తాడు, చేత కాకపోతే ప్రార్థన చేస్తాడు, అంతే. ఎందుకంటే ప్రశాంతమైన జీవితం ఇంకేమన్నా ఉంటుందా? మనిషి గందరగోళాన్ని సృష్టించుకొని ఆడింట్లో నీడింట్లో ఏలెట్టి ఆడి జో ఆడి ఆడి జోబులు ఏడు జోబులు చెయ్యెట్టి ఆడిని ఆడినెత్తి మీద ఈడినెత్తి మీద చెంగేసి నీకు నీ కుటుంబానికి నీ పిల్లలకి పాపాన్ని పెంచుకుంటూ వచ్చేసి వాళ్ళ శాపంలోకి పంపించేసి నువ్వు హ్యాపీగా చచ్చిపోతావు, వాళ్ళు శాపగ్రస్తులు అయిపోతారు. అవసరమా? అవసరమా చెప్పండి? ఈరోజు రాజమండ్రి ప్రాంతంలో ఒక పాస్టర్ గారిని, ఉన్నతమైనటువంటి పాస్టర్ గారిని, చాలా మంచి ఆయన, ఎవరి జోలికి వెళ్ళినటువంటి వ్యక్తిని చంపేశారు అతి దారుణంగా, అతి దారుణంగా చంపేశారు. ఖచ్చితంగా చంపిన వాళ్ళు నరకయాతన పడతారండి, నిజంగా చెప్తున్నా. మంచి వ్యక్తుల జోలికి వెళ్ళకూడదు అని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాను. నీ లైఫ్లో ఎవరి జోలికన్నా వెళ్ళి కానీ మంచి వ్యక్తుల జోలికి వెళ్ళావా, నీ కుటుంబాల కుటుంబం అంకసారి నీ జిడ్డు పట్టుకున్నట్టు పట్టుకుంటుంది. ఇంకే ఏడుపు తప్ప ఏమీ మిగలదు మీ ఇంటికి. అతి దారుణంగా చెప్పులతో తన్ని, షూలతో తన్ని, పెదవులు కట్ చేసి, తలకాయలు బద్దలు కొడేసి, మళ్ళీ హెల్మెట్ హెల్మెట్ ఉన్నటువంటి వ్యక్తిని చనిపోయి యాక్సిడెంట్లో చనిపోయాడని సృష్టించేశారు. బండిని తీసుకెళ్ళి బండి మీద నడిచేసి. వాళ్ళు ఖచ్చితంగా ఈ రాజకీయాలు రాజకీయం ఆడేస్తున్నారు కానీ ఎంత ఆడినా సరే, ఎంత చేసినా సరే కోర్టులు శిక్షించకపోవచ్చు, ఈ యొక్క చట్టాలు వారిని శిక్షించకపోవచ్చు, దేవుడు మాత్రం విడిచిపెట్టడు. దేవుడు విడిచిపెట్టడండి నిజంగా. దేవుని ప్రజల జోలికి వచ్చిన వారిని ఎవరిని దేవుడు విడిచిపెట్టడు. నరకయాతన, నరకయాతన మామూలు యాతన కాదు. గెహాజీ, నువ్వు చేసిన తప్పుకి నీ పిల్లల పిల్లలు కూడా ఈ కుష్టు వ్యాధితో ఉండునుగాక. నరకయాతన పడతారండి. నేను ముందుగానే చెప్పాను, మీకు ముందుగానే నేను తెలియజేశాను. ఓట్ల ఎలక్షన్ ముందు మీకు చక్కగా చెప్పాను, చల్లగా. పాస్టర్ గారు ఆ చెప్తున్నారులే అని అనుకున్నారు. మాకు ఇంటెలిజెంట్ రిపోర్ట్ వస్తుంది.
మోసం జరగబోతుంది, మోసంతో క్రూరుడి చేతిలోకి వెళ్ళబోతుంది, క్రూరులు ఒక నాటకం ఆడబోతారు, పాస్టర్లు చంపుతారు అని చెప్తే మన ఊర్లో కామ ఏరే చర్చికి వెళ్ళినామా అన్నది ఏమన్నదో తెలుసా? పాస్టర్ గారికి జీతాలు వస్తున్నాయిగా ఏదో ఒకటి చెప్తారులే అన్నది. యాక్చువల్ మేము జీతాలు తీసుకోలేదు, ఏం తీసుకోలేదు, కానీ ఆ మాట అన్నది. ఈరోజు ఏం సమాధానం చెప్తుంది? పాస్టర్లు చంపుతారని చెప్తున్నప్పుడు నేను నేను ఏది చెప్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. జాగ్రత్త, ఖచ్చితంగా అది దేవుని మాట అనుకోండి. ఇంకొక విషయం చెప్పాను మీకు, మీరు ఈ లోకంలో ఇప్పటికైనా ఎప్పటికైనా అదే విషయం చెప్తున్నాను. ఇలాగే ఇలాంటి గందరగోళాలు జరుగుతూ ఉంటే, ఇలాంటి తప్పుడు కేసులు పెడుతూ ఉంటే ఓట్లు వేయడం మానేసేయండి. ఎవరికి ఓటు వేయొద్దు. ఓటేసి ఆ రక్తాన్ని మీ చేతులు కంటించుకోవద్దు. ముందే చెప్పాను, ఒకరోజు చెప్పాను మీకు, అప్పుడు చెప్పానా లేదా? మీరు ఓటు వేసేరా ఆ రక్తం మీ చేతులకు అంటుకుంటుంది, జాగ్రత్త అని చెప్పాను. ఒకవేళ అందులో ఉన్న వాళ్ళే కనుక చెప్పినట్టు చంపినట్లయితే ఆ గొప్ప దైవజనుడిని, ఆ గ్రామాల కోసం ప్రార్థన చేసే దైవజనుడిని చంపినట్లయితే, ఈరోజు నేను ఎక్కడో సింగవరంలో ఓటేసానులే ఏం కాదులే అని అనుకోకు, ఆ రక్తం నీకు కూడా అంటుకున్నది, నీ పిల్లలకి కూడా తగులుతుంది. జాగ్రత్త దేవుని ప్రియులారా, ఆ సమస్యగా చెప్పట్లా. ఇంత గందరగోళాలు జరుగుతున్నాయో చూడండి. నేను చెప్పి చెప్పినట్టు జరుగుతూ ఉన్నాయి. మేము ఫస్ట్ నుంచి చెప్పాను, చర్చిలో చాలా విషయాలు చెప్పాను, అయినా వినిపించుకోలేదు మీరు. ఇప్పుడు అందరూ ఏమైపోయాయండి ఈ ప్రభుత్వాలు ఏమైపోయాయి? ఒక్కలైనా నోరిప్పుతున్నారా? ఒక్కలైనా మాట ఇంకా కామప్ చేసేయడానికి చూస్తూ ఉన్నారా కేసుని? అంత దారుణంగా చెక్కలు కూడా అక్కడే ఉన్నాయి, కొట్టి బద్దలు, ఆ తలకాయ బద్దలు కొట్టిన చెక్కలు కూడా అక్కడే ఉన్నాయి. పాస్టర్ గారు, ఆ ఉన్నతమైన పాస్టర్ గారు తలకాయ బద్దలు కొట్టినటువంటి చెక్కలు కూడా అక్కడే ఉన్నాయి, ఫోటోల్లో ఉన్నాయి. మేము మన గ్రూప్లో పెట్టాను. ఇంకా ఆగరు క్రైస్తవులు, ఇంకా క్రైస్తవులు ఎదురు తిరిగేటువంటి సమయం వచ్చింది. ఎన్నాళ్ళు బైబిల్కు లోబడి దేవుడికి లోబడి మేమేం అనకూడదులే ఎవరిని అని ఊరుకున్నారు, కానీ ఇంక ఊరుకుండేది లేదు. ఖచ్చితంగా దేవుని శిక్ష నుంచి ఎవరు తప్పించుకోవడం వాళ్ళ తరమే కాదు. రాజులను నమ్ముట కంటే, ఈ నరులను నమ్ముట కంటే దేవుణ్ణి నమ్ముట మేలు.
రాత్రికాల సమయంలో బైక్ మీద వెళ్తున్నటువంటి వ్యక్తిని పట్టుకొని అతి దారుణంగా, ఎక్కడ ఒక రెక్కు కూడా లేదు ఒంటి మీద, తలకాయని టార్గెట్ చేసి ఆల్రెడీ ఫోన్లోని వార్నింగ్ ఇచ్చారంట, ఏ పాస్టర్ నీ తలకాయ బద్దలు కొడతాం, నీ పెదవులు చదవ కొడతాం అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారంట. ఆ వీడియోలు ఉన్నాయి, ఆ ఆడియోలు ఉన్నది, వీడియో ఉన్నాయి. ఆ అన్న ప్రకారంగా పెదవులు కట్ చేసేసి శుభ్రంగా తలకాయ అంతా బద్దలు కొట్టేసి చంపారు. ఈరోజు ఏం సమాధానం చెప్తావు? వేరే చర్చికి వెళ్తున్నామని నేను నేను ప్రశ్నిస్తే ఏం చెప్తుంది ఈరోజు మన ఊరావిడ? పాస్టర్ గారికి జీతాలు వస్తున్నాయి అంటదా? అలా అలాగే చెప్తారంటదా? వేసావు కదా ఒకటి, అనుభవించు. పాస్టర్ గారి రక్తము నీ చేతులకు అంటుకున్నది ఈరోజు. నువ్వు చంపినట్లు వాళ్ళు చంపినట్లు కాదు. రాజకీయాలు సపోర్టింగ్, రాజకీయాలు సపోర్టింగ్తో చంపుతున్నారు మనుషుల్ని. ఎక్కడికక్కడే మరణాలు, ఎక్కడికక్కడే మరణాలు. ఈ ప్రజలకు ఇంకా బుద్ధి రాలా. దేవుని ప్రియులారా, చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు, చాలా దారుణంగా ఉన్నాయి. ఏ ఒక్కళ్ళు ఉరి తీయొచ్చు కదా. ఇంత దారుణంగా మనుషులు చంపుతుంటే ఏమండి, ఒక హిజ్రాన్ పట్టుకొని మన ప్రాంతంలోనే, మన బైవారం ప్రాంతంలోనే అతి దారుణంగా చంపి, ఎంత ధైర్యం ఉంటే ఒక ముక్క ఒక దగ్గర, ఒక ముక్క ఒక దగ్గర, తలకాయ ఒక దగ్గర పడే సిస్టమ్ వచ్చినట్టు ఉంటారండి. ఏ అలాంటి వాళ్ళు ఒక్కడు ఉరి తీస్తే మిగతా వాడు భయపడ్డా? ఏం చేస్తున్నాయి ఈ ప్రభుత్వాలు? చూస్తున్నాయా? ఇంకొకరు చేసుకోమని ఎంకరేజ్ చేస్తున్నాయా? పోనీ చట్టాన్నన్నా తీసుకొస్తున్నారు, కొత్త చట్టాన్ని ఏమన్నా? ఉన్న చట్టాలన్నీ కట్ చేసి, ఉన్న ఆరోగ్యశ్రీలన్నీ కట్ చేసి, భయం లేదండి నాకు. నా దేవుని కోసం చనిపోయిన మాకు భయం లేదు. అంటే గుడ్డితనంలో ఉంటారా? అదే మీ ఇంట్లో మీ ఆడపిల్లకి జరిగితే, మీ ఇంట్లో వాళ్ళు చంపితే, వాళ్ళకి సపోర్ట్ ఎవరు చేస్తున్నారో, ఇంకా సపోర్ట్ ఎవరు చేస్తున్నారో వాళ్ళకి, వాళ్ళ పిల్లల పిల్లలకి కూడా ఈ పరిస్థితి ఏర్పడును గాక. భయపడాలి మనిషి, భయపడట్లేదు అసలు. ఒక్కడికి తీయాలి. అరే బాబు నువ్వు ఇలా చేసావో, ఎక్కడో తీసుకెళ్ళి, ఎక్కడ ఒక దగ్గర దగ్గర ఐదు కిలోమీటర్ల దూరంలో తీసుకెళ్ళి తలకాయ పడేస్తావా? ఆడిని బతకనవరు అనుకోండి, ఆడిని బయటికి కనుక వదిలితే కనుక ఇజ్రాయల్ అసలు వదలరు. మరణం తప్ప ఆడికి ఏది లేదు. ఈ భూమి మీద బ్రతికే హక్కు కూడా లేదు ఆడికి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త దేవుని ప్రియులారా. మొన్నది ఈరోజు ఇది, నిన్న నిన్న ఉదయమనే నిన్న ఉదయమనే రాజమండ్రిలో ఆ పాస్టర్ గారి యొక్క శవం దొరికింది. ఎంత ఘోరాతి ఘోరం అండి. ఎంత పెద్ద పాస్టర్, ఎంత మంచి నాలెడ్జ్డ్ పాస్టర్, ఎంత చక్కనైన మాటలు, ఎన్ని గ్రామాల కోసం ప్రార్థన చేసి ఉంటారండి. పాస్టర్ అంటే ఆసామాసం. ఒక గ్రామంలో ఒక పాస్టర్ ఉంటే ఆ ఊరికి ఆశీర్వాదం. ఊరు మేలు కోరుకుంటాడు కానీ చెడుని కోరుకోడు పాస్టర్. అలాంటి పాస్టర్లు చంపేసి నువ్వేం సాధిద్దామని? జాగ్రత్త.
మీరు కనుక నేను చెప్పినటువంటి దానికి ఓటేసి ఉంటే ఆ రక్తం మీ కుటుంబాల మీద ఖచ్చితంగా ఉంటుంది. నేను ముందే చెప్పాను, ఆ రోజే చెప్పాను.